హాయ్ అండి, welcome back to Nagasree Diaries. ఇవాళ వీడియో వచ్చేసి వస్త్ర డిజైనర్స్ నుంచి వస్తుందండి. ఇవాళ వీడియోలో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ శారీస్ చూపిస్తున్నాను. ఒకసారి ఫస్ట్ శారీ వచ్చేసరికి మీకు బెనారస్ రా సిల్క్ ఉంటుంది కదా అండి. రా సిల్క్ ఫ్యాబ్రిక్లో మీరు శారీ చూడొచ్చు. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ జెరీ వీవింగ్ స్ట్రైప్స్ వస్తాయి. ఇది వచ్చేసి లైట్ సిల్వర్తో జరీ వచ్చింది. మీకు ఇట్లాగా contrast colour and colour combination కూడా చూడొచ్చు. ఇది బ్లౌజ్ అండి, బార్డర్ వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుంది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసరికి ఇట్లాగా మీకు జెరీ వీవింగ్ పళ్ళు వస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. First colour teal blue and next colour వచ్చేసి పర్పుల్కి బ్లూ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లోకి గ్రీన్. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఇది మీకు అరౌండ్ 3500 ప్రైస్ రేంజ్లో ఉంది అండి. నెక్స్ట్ శారీ చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇందాక మీకు జెరీ వీవింగ్ చూపించా కదండి, అదే ఫ్యాబ్రిక్లో మీకు ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది. యాంటిక్ జెరీ వీవింగ్తో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా, అందులో ప్లెయిన్ అండ్ బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు. ఇట్లా బుటీస్ వచ్చేసి బార్డర్ వస్తుంది, జెరీ వీవింగ్ పళ్ళు వస్తుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంది. First red colour and next black and green. ఇవి కూడా అరౌండ్ 3200 ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మీకు చినోన్ జార్జెట్లో మీరు చూడొచ్చు, బెనారస్ చినోన్ జార్జెట్. అది ప్యూర్ చినోన్ జార్జెట్ అండి. మీనాకారి వీవింగ్ ఉంది. శారీ అంతా కూడా వర్టికల్ లైన్స్ వచ్చేసి మీకు మధ్య మధ్యలో మీనాకారి బుటీస్ వచ్చాయి. అండ్ బార్డర్లో కూడా మీరు పళ్ళు చూస్తే పళ్ళు కూడా మీనాకారి పళ్ళు వచ్చింది, జెరీ వీవింగ్ ఇదంతా కూడా. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చిందండి. And all over sari last వరకు ఈ స్ట్రైప్స్ ఉంటాయి. చాలా కలర్స్ ఉన్నాయి అండ్ న్యూ ట్రెండింగ్ డిజైన్ అండి జార్జెట్స్లో, ప్యూర్ జార్జెట్స్. ఒకసారి మీరు కలర్స్ కూడా చూడొచ్చు. డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయి, లావెండర్, సీ గ్రీన్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు 6100 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. అంటే ప్యూర్ బనారసి జార్జెట్స్ మీకు ఈ ప్రైస్ రేంజ్లో వస్తున్నాయి. ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను ఇదే ఫ్యాబ్రిక్లో. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మీరు చూడొచ్చు, రెడ్ది చాలా ట్రెండింగ్లో ఉంది ఈ డిజైన్ కూడా. బట్ సింపుల్గా ప్లెయిన్ శారీస్ కాకుండా ఇట్లాగా జెరీ వీవింగ్తో స్ట్రైప్స్ అండ్ మీకు ఇట్లాగా వర్టికల్ బాక్సెస్ వచ్చాయి అండ్ బార్డర్ వచ్చింది. పళ్ళు చూడొచ్చు, రిచ్ పళ్ళు వచ్చింది, జెరీ వీవింగ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చిందండి. ఇది బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ మీకు ఇలానే వీవింగ్ ఉంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, red, sea green and parrot green టైప్లో ఉందండి షేడ్. ఇది కూడా సేమ్ ప్రైస్ రేంజ్ ఉంటుంది, 6100 ప్రైస్ రేంజ్లో. అంటే మీకు ఆఫర్ ఉంది అట్లానేం లేదు, జెన్యూన్ ప్రైస్ అండి ఇవి. మీకు 6100 ప్యూర్ బెనారసీ జార్జెట్స్.
ఇది నెక్స్ట్ వచ్చేసరికి న్యూ ట్రెండింగ్ డిజైన్. మీరు ఒకసారి చూడొచ్చు. మంగళగిరి, ప్యూర్ మంగళగిరి మీద బాందిని డిజైన్. దీనికి స్కాలప్ ఇచ్చారు హైలైట్ పార్ట్గా. మీరు ఒకసారి చూడొచ్చు, ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీతో స్కాలప్ వచ్చింది. ప్యూర్ మంగళగిరి అండి. మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ప్యూర్ మంగళగిరి పట్టు. దీనికి ఏంటంటే హైలైట్ పార్ట్ ఇది మీకు శారీ అంతా ఇట్లాగా స్కాలప్ వచ్చింది కదా, బ్లౌజ్కి కూడా పైన కింద ఇలా స్కాలప్ ఇచ్చేసి మీకు ఈ ఫ్లవర్ బూటీస్ అనేది మీకు టూ హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ కూడా వచ్చింది మీకు ఫ్లవర్ బూటీ. ఒకసారి చూడొచ్చు, ఇది బ్యాక్ అండ్ టూ హ్యాండ్స్కి. ఇవన్నీ కూడా మీకు జస్ట్ 3200 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. ఇందులో చాలా కలర్స్ వచ్చాయండి. ప్యూర్ మంగళగిరి పట్టు ప్లెయిన్ తీసుకొని ఇలా వర్క్ చేపించాము. నెక్స్ట్ ఫస్ట్ కలర్ వచ్చేసి blue, next pink, brown shade, sea green, ఇది ఒక టైప్ ఆఫ్ ఇలాచీ కలర్ అంటారు కదా, ఇది green and parrot green, mustard. ఈ కలర్ ఆప్షన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. జస్ట్ 3200 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకుని నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. ఇది చూడొచ్చు, ప్యూర్ సిల్క్ కోట జెరీ వీవింగ్తో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మీకు ఇట్లాగా జెరీ బుటీస్ వస్తాయి విత్ మీనాకారీ వస్తుందండి. అండ్ మీకు అలానే బార్డర్లో కూడా జెరీ వీవింగ్ వస్తుంది, హెవీ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇందులోనే రన్నింగ్ ఇచ్చేసారు. మీరు కావాలి అంటే ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, బార్డర్ విత్ బార్డర్ ఇచ్చారు. లేదు అంటే మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. అంటే సీజన్ వైజ్గా కాకుండా ఎలా అయినా మీరు పేరప్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ ఉన్నాయి, light and silver gold colour zaris మారుతాయి అంతే. ఒకసారి మీరు కలర్స్ చూడొచ్చు, పేస్టల్ షేడ్స్, పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ జస్ట్ 3200 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. చూడొచ్చు, ఇది చాలా బాగుందండి. అంటే ఇది మూనా సిల్క్ ఫ్యాబ్రిక్లో మీకు లైక్ 3D die తీశారు, ఆమ్రాన్ డై అంటారు కదా, అట్లాగా మీకు మిడిల్ పార్ట్ అంతా డార్క్ గ్రీన్ కలర్ వచ్చి బార్డర్లో మాత్రం లైట్ సీ గ్రీన్తో వచ్చింది కలర్ డై. అండ్ మీరు ఇక్కడ స్కాలప్ చూడొచ్చు, ఇదంతా కూడా థ్రెడ్తో మీకు స్కాలప్ చేశారు. ఓన్లీ స్కాలప్ చేయడానికి శారీకి మీకు అబౌవ్ 1000 తీసుకుంటారండి. జెరీ బూటీస్ వచ్చాయి అండ్ విత్ స్కాలప్ వచ్చింది పైన కింద. పళ్ళులో కూడా మీకు స్కాలప్ వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మీకు బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ చూడొచ్చు, ఫీల్ ఎంత బాగుందో. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ మీకు ఇట్లాగా చిన్న చిన్న బుటీస్ ఉంటాయి. ఇందులో కలర్స్ వచ్చేసి గ్రీన్, ఇది లైట్ వైన్ షేడ్ టైప్లో ఉందండి. అండ్ ఇవన్నీ కూడా ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఇవి అరౌండ్ మీకు 4000 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ అండి. ఇది ప్యూర్ జిమిచో ఫ్యాబ్రిక్. అండ్ మీకు ఇట్లా లేసేది అట్లా కాదు, టిష్యూ ఫ్యాబ్రిక్. ఒకసారి మీరు డ్రేప్ చేసుకున్నా చూడొచ్చు, చాలా నీట్గా ఉంటుంది, కూర్చుంటుంది. మీకు ఇది లైట్ యాష్ కలర్ షేడ్లో ఉంది. ఆల్ ఓవర్ శారీ ఇట్లాగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ కాదండి, మిషన్తో వచ్చింది. మీరు ఒకసారి ఎంబ్రాయిడరీ చూడొచ్చు. ఇట్లా మల్టీ కలర్ థ్రెడ్తో ఇట్లాగా ఫుల్ ఆల్ ఓవర్ బార్డర్లో ఇలా వస్తుంది. అండ్ పళ్ళుకు కూడా శారీ బాడీ పార్ట్లో మాత్రం చిన్న చిన్న బుటీస్ వస్తాయి. ఒకసారి మీరు బుటీస్ కూడా చూడొచ్చు. అండ్ దీనికి పళ్ళు వచ్చేసరికి ఇట్లాగా సేమ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చిన్న బుటీస్ ఇచ్చారండి. విత్ మీకు కోరా లైన్ ఇచ్చేసి బుటీస్ ఇచ్చారు. పేస్టల్ షేడ్స్లో ఉన్నాయండి. అండ్ ఇవి మీకు కలర్ ఆప్షన్స్ వచ్చేసి యాష్, పర్పుల్ అండ్ పింక్, ఈ 3 కలర్స్ ఉన్నాయి. జస్ట్ 5200 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి, రామా బ్లూ షేడ్. అసలు షేడ్ కలర్ కాంబినేషన్ చూడు, బ్రైట్ కలర్కి పైన ఇట్లా మీనాకారి బుటీస్ వచ్చాయి. మీరు ఒకసారి చూడొచ్చు. జెరీ వీవింగ్ లైన్స్ వచ్చేసి మీనాకారి బుటీస్ వచ్చాయి. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లాగా ప్యూర్ సిల్క్లో బుటీస్ బ్లౌజ్ వస్తుందండి. సిల్క్ కాబట్టి మీకు ఇంత షైనీతో ఉంది బ్లౌజ్, మంచిగా శారీకి సెట్ అయ్యేటట్టు. ఒకసారి మీరు బ్లౌజ్ కూడా చూడొచ్చు, జెరీ వీవింగ్తో ఉంది. ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇలా బుటీస్తో ఉంది. అండ్ ప్యూర్ సిల్క్ బ్లౌజ్ ఇచ్చారండి. అండ్ శారీ ఫ్యాబ్రిక్ కూడా మీకు మంచి సిల్క్ క్లాత్, సిల్క్ మీద జెరీ వీవింగ్ లైన్స్ వచ్చేసి బుటీస్ వచ్చాయి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది మంచి బడ్జెట్ రేంజ్లో ఉందండి. ఒకసారి మీరు ఫస్ట్ కలర్ చూసేసి రామా బ్లూ అండ్ ఆరెంజ్కి పర్పుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి ఇది పర్పుల్ వచ్చింది బ్లౌజ్. అండ్ పింక్ కూడా పర్పుల్ వచ్చింది. నెక్స్ట్ రెడ్కి గ్రీన్, మంచి బ్రైట్ కలర్స్ అండి. పెళ్ళిళ్ళ సీజన్ కదా, మీకు ఎలా కావాలి అన్నా పేరప్ చేసుకోవచ్చు. పర్పుల్కి సీ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది బ్లౌజ్, ఈ ప్యారెట్ గ్రీన్ వచ్చింది బ్లౌజ్. ఇవన్నీ కూడా జస్ట్ 3300 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను.
ఇది వచ్చేసరికి మీకు కోరా ఫ్యాబ్రిక్ అండి, pure kora. All over sari zari weaving బూటీస్ ఉంటాయి, బనారసి కోరా ఫ్యాబ్రిక్. అండ్ బార్డర్ వచ్చేసి చాలా స్టైలిష్గా మీకు ఇట్లాగా క్రాస్ లైన్స్తో వచ్చింది. ఇలాగా బార్డర్ ఒకసారి చూడొచ్చు. ఇదంతా కూడా ఫ్లోరల్ బార్డర్. అండ్ మీకు శారీ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, మంచి ఇంటర్లాకింగ్ ఉంది, వీవింగ్ అండ్ జరీ వీవింగ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఒకసారి చూస్తే ఇదిగోండి, బార్డర్ వచ్చేసి మీకు ఇట్లాగా కింద ఏదైతే బార్డర్ వచ్చిందో సేమ్ అదే బార్డర్ వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది కాదు, ఇది బ్లౌజ్ అండి. కోరాలో చాలా కలర్స్ వచ్చాయి, ప్రజెంట్ అయితే అయిపోయింది, మళ్ళీ నేను రీస్టాక్ అవుతుంది. జస్ట్ ఇప్పుడు నేను ఒక 2 కలర్స్ చూపిస్తున్నాను. మీకు ఒకవేళ ఇంకా కలర్ ఆప్షన్స్ కావాలి అంటే నన్ను పిన్ చేస్తే మీకు కలర్ ఆప్షన్స్ కూడా షేర్ చేస్తానండి. ఫస్ట్ వచ్చేసరికి blue and sea green, light shade ఉంది, డార్క్ షేడ్ ఉంది. సో లైట్లో డార్క్లో సింగిల్ సింగిల్ శారీస్ చూపిస్తున్నా. ఇందులో కలర్స్ కావాలన్నా ఉన్నాయి. సో తప్పనిసరి ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. శారీ నచ్చితే మాత్రం వదులుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అదే సేమ్ కోరా ఫ్యాబ్రిక్లో డ్యూయల్ షేడ్తో వచ్చింది, ఒకసారి చూడొచ్చు. ఆరెంజ్కి పింక్ కలర్, చాలా ట్రెండింగ్ కలర్. అండ్ డిజైన్ కూడా చాలా డీసెంట్గా and trending design, new design అని చెప్పాలి. ఆల్ ఓవర్ శారీ ఇట్లాగా ఫ్లవర్ బంచెస్ వచ్చాయి, లీఫ్ బంచెస్. అండ్ చిన్న బార్డర్ వచ్చింది పైన కింద, చాలా స్టైలిష్గా ఉంది. అండ్ రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు కింద ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదే బ్లౌజ్ వచ్చిందండి. ఇదిగోండి, పింక్ బ్లౌజ్ విత్ చిన్న బార్డర్, చాలా డీసెంట్గా ఉంటుందండి. ఏ ఏజ్ వాళ్ళకన్నా సెట్ అవుతుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నచ్చితే మాత్రం ఇమీడియట్గా పిన్ చేయండి, నేను కలర్స్ షేర్ చేస్తాను. ఇంకొక కలర్ చూపిస్తాను. ఇందులో ఇలాగ లైట్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఇందాక మనం డార్క్ చూసాం కదా, పింక్కి ఆరెంజ్, ఇలాగ యాష్కి ఎల్లో, ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నచ్చితే మాత్రం కంపల్సరీగా మీరు నాకు వాట్సాప్ చేయండి, నేను మీకు షేర్ చేస్తాను పిక్స్. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాము. నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ ట్రెండింగ్ కలర్ అండి, orange rust colour and Paithani, all over zari weaving, Paithani border, పైన కింద మొత్తం పైథానీ బార్డర్ వచ్చింది విత్ పికాక్స్ చూడొచ్చు, ఫ్లోరల్ బార్డర్. అండ్ దీనికి ఏంటంటే శారీ లాస్ట్ వరకు సేమ్ ఇలానే ఉంటుంది. హైలైట్ పార్ట్ ఏంటి అంటే బ్లౌజ్ బుటీస్తో మీకు ప్లెయిన్ బార్డర్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. శారీ చూడొచ్చు లాస్ట్ వరకు ఇదంతా కూడా జరీ వీవింగే, మొత్తం కూడా లైట్ జరీతో వీవింగ్ వచ్చేసింది. చాలా ట్రెండింగ్లో ఉంది. ఇంత వీవింగ్ ఉంది కదా అని బరువు ఉంటుంది అనుకోమాకండి, చాలా లైట్ వెయిట్ ఉంది. చూడొచ్చు శారీ. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Orange, pink.
ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. కొత్త డిజైన్ అండి, చాలా ట్రెండింగ్లో ఉంది. మీరు రంకాట్ స్టైల్లో ఇప్పటి వరకు మనం చినోన్లో చూసాము, లేదు అంటే మీకు రామాంగోస్లో చూసాము, జార్జెట్స్లో చూసాము. కానీ ఇప్పుడు మీరు చూస్తే ఇది కొత్త fabric, pure Mona silk fabric. హెచ్వా silk అయితే కొంచెం షైనీ ఉంటుంది అని చెప్పేసి ఇది ప్యూర్ మోనా సిల్క్లో ఇట్లాగా ఊసీ లైన్స్ తీసుకొని చెక్స్ అలానే రంకాట్ ఇచ్చారండి. కలర్స్ చూడొచ్చు, గ్రీన్, ఎల్లో ఇలా కాంబినేషన్స్తో ఇచ్చారు. కానీ ఇవి మళ్ళీ మరి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో మీకు స్ట్రైప్స్ ఇచ్చారు. దీనికి హైలైట్ పార్ట్ ఏంటంటే బార్డర్ ఇలాగ డిజైనర్ కాన్సెప్ట్ ఇచ్చారండి. ఇట్లాగా ఒక చిన్న చిన్న మోటివ్స్, హంసాతో ఒక మోటివ్స్ ఇచ్చారు. ప్రతి ఒక్క రంకాట్ దగ్గర మోటివ్స్ వచ్చాయి పైన కింద. శారీ లుక్ చూడొచ్చు ఒకసారి, చాలా బాగుంది. డిజైనర్ కాన్సెప్ట్లో ఉంది, బడ్జెట్ రేంజ్లో ఉంది. ఒకసారి పళ్ళు కూడా చూడొచ్చు, మీనాకారితో హెవీ ఉంది. అండ్ దీనికి సేమ్ శారీ కలర్ ఏదైతే ఉంటుందో సేమ్ అదే బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్తో వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. చాలా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కొత్త డిజైన్ అండి, మీరు ఇప్పటివరకు ఈ డిజైన్ చూసుండరు ఎక్కడ. ఒకసారి కలర్ కాంబినేషన్స్ చూడండి, గ్రీన్, పింక్, బ్లూ. ఇది హైలైట్ వైట్తో వచ్చింది. మీకు బ్లౌజ్ కూడా వైట్ వస్తుంది. ఇక్కడ purple combination and blue, and ఇది కూడా ఇంకొకటి. ఇందాకేమో white with pink and purple వచ్చింది, ఇప్పుడు white with peach and yellow వస్తుంది. And next pink and peach. ఈ 8 కలర్స్ ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా ప్రైస్ రేంజ్ వచ్చేసరికి జస్ట్ 4700 ప్రైస్ రేంజ్లోనే ఉంది. నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే ఇందులో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. సో ఇది కొత్త డిజైన్, మీరు ఎక్కడ చూసుండరు. డిజైన్ కూడా చాలా క్రియేటివ్గా ఉంది అండ్ బాగుంది కూడా. ఫ్యాబ్రిక్ కూడా ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతుంది, పెట్టుబడికి కానీ మీరు ఫంక్షన్స్కి కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకొని నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ మష్రూమ్ సిల్క్లో అండి. మీరు మష్రూమ్ సిల్క్లో చూడొచ్చు, ఆల్ ఓవర్ శారీ ఇలాగ బూటీస్ వచ్చేసి పెద్ద పైతానీ బార్డర్ వచ్చింది. పెద్దది ఇన్ the sense of మీకు మంచి 8 ఇంచెస్లో జెరీ వీవింగ్ బార్డర్ వచ్చింది. చాలా ట్రెండింగ్లో ఉంది ఈ బార్డర్. మీకు ఇందులో పికాక్స్ వచ్చేసి అండ్ పళ్ళు కూడా సేమ్ అలానే వస్తుంది, లైట్ గోల్డ్ జరీతో. పెళ్లి కూతురికి కానీ అట్లా కావాలి అంటే మంచి ప్రిఫరబుల్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లాగా బార్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చూడొచ్చు, చాలా బాగుంది. మష్రూమ్ సిల్క్ ప్యూర్ అండి. అండ్ పెద్దగా మీకు మంచిగా బార్డర్ కూడా చాలా క్లాసీ వచ్చింది. ఒకసారి ఫీల్ చూడొచ్చు. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంది. రెడ్ ఉంది, పింక్ ఉంది, ఆ బ్రైట్ కలర్ షేడ్స్లో ఉన్నాయి. ఇవన్నీ జస్ట్ 6800 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే మంచి ఫ్యాబ్రిక్ అండి. టీనేజర్స్కి అట్లాగా ఎవరికి కావాలన్నా, పెళ్లి కూతురికి ఈవెంట్స్ కావాలంటే ఒక ఈవెంట్కి ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసరికి మీకు కోటా అండి, మణిపూరి కోట.
చాలా ట్రెండింగ్లో ఉంది ఫ్యాబ్రిక్. అందులో కొత్త డిజైన్స్ ఇవి. యాక్చువల్గా చెప్పాలి అంటే 2D die, పీచ్కి పర్పులిష్ కలర్ వచ్చింది with satin border. And sari మొత్తం కూడా జెరీ వీవింగ్ బుటీస్ ఉంటాయి. మీకు పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వచ్చింది, చూడొచ్చు ఒకసారి. బ్లౌజ్ వచ్చేసరికి మీకు సిల్క్లో ఇచ్చారండి. కోటా అయితే ఆగదు అని చెప్పేసి మీకు సిల్క్ ఫ్యాబ్రిక్లో బుటీస్తో సాటిన్ బోర్డర్తో ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలాగ 2 కలర్ షేడ్తో మీకు పేస్టల్లోనే చాలా డీసెంట్గా నీట్గా ఉంది. ఒకసారి కాంబినేషన్ చూడొచ్చు. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేను శాంపిల్కి ఒక కలర్ చూపిస్తాను. ఇంకా కలర్ చార్ట్ కావాలి అంటే నన్ను పిన్ చేయొచ్చు. యాక్చువల్గా నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్కి పింకిష్ కలర్. ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా కలర్ చార్ట్ ఉంది, నేను జస్ట్ మీకు శాంపిల్కి ఒక 2 కలర్స్ చూపిస్తున్నాను. ఇవి అరౌండ్ 4800 అట్లా ఉంటాయి ప్రైస్ రేంజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ అదే ఫ్యాబ్రిక్ మణిపురి కోటాలోనే మీకు ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేసి జరీ బుటీస్ వచ్చి బార్డర్లో ఫ్లోరల్ బార్డర్ వచ్చిందండి. మీ బార్డర్ పట్టే చెప్పొచ్చు ఇది ప్యూరా కాదా. ఇందులో ఇమిటేషన్ వచ్చింది, కానీ ఆ బార్డర్ మీరు ఒకసారి లాగింగ్గా ఎలానో ఉంటుందండి. కానీ ఒకసారి ఈ బార్డర్స్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇదంతా కూడా జరీ వీవింగ్ కాబట్టి మీకు ఇట్లాగా సెటిల్డ్గా నీట్గా ఉంది. అండ్ మీకు పళ్ళు కూడా వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు విత్ బుటీస్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Pink, red, mustard, lemon yellow, ఇలాగా మీకు 5 కలర్స్ ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా జస్ట్ మీకు 5200 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మణిపురి కోటాస్ చాలా ట్రెండింగ్లో ఉందండి. చాలా తక్కువ స్టాక్ దొరుకుతుంది మన దగ్గర. మాత్రం రెడ్లో మాత్రం 3 పీసెస్ ఉన్నాయి, పింక్లో 4 పీసెస్ ఉన్నాయండి. ఎల్లోస్లో సింగిల్ సింగిల్ పీసే. నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇప్పటివరకు చూపించిన కలెక్షన్ మీకు నచ్చినట్టయితే కంపల్సరీ వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. అండ్ ఏదైనా కలెక్షన్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అంటే మా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.